వీలైతే గురువర్య క్షమించండి.
లేదు లేదు, ఆయుష్మాన్ భవ, విజయీ భవ, ఎప్పుడూ సంతోషంగా ఉండండి.
గురువర్య, కారాగారం నుంచి ఇక్కడికి రావడం వల్ల అసలు పరిణామం ఏం జరిగిందంటే మనసుల మధ్య ఉన్న భేదాలు తొలగిపోయాయి. ఇప్పుడెందుకో నా మనసు ఏమని చెప్తుందంటే, ఎన్నో మాసాల నుంచి మీరు ప్రాణాయామం చేయలేదని. అది ఈరోజు చేసుకోండి.
లేదు రామకృష్ణ పండితుడా, ఈరోజు కాదు, ఇప్పుడు నేను పనిలో ఉన్నాను, మహారాజు పనిలో ఉన్నారు.
చెయ్యండి గురువర్య, కాసేపట్లో అయిపోతుంది.
ఇంకెప్పుడైనా ఇంకెప్పుడైనా
అరే చెయ్యండి గురువర్య, చేయమంటున్నాను.
గురువర్య, పండిత రామకృష్ణ అంతగా విజ్ఞప్తి చేస్తున్నాడు కదా, చెయ్యండి ఈరోజు ప్రాణాయామం. ఇప్పుడు మాకు గుర్తొస్తుంది, మా చిన్నప్పుడు మీరు మమ్ము కోప్పడేవాళ్ళు, మా చెయ్యి పట్టుకునేవాళ్ళు, తర్వాత మాతో వ్యాయామం చేయించేవాళ్ళు. గురువర్య, ఈరోజు కలిసి మళ్ళీ వ్యాయామం చేద్దామా?
మీ ఆజ్ఞ ప్రకారమే కానివ్వండి. రండి, కూర్చోండి.
చెయ్యి పట్టుకోండి,
అలాగే కూర్చోండి, కూర్చోండి.
సరిగ్గా చిన్నప్పటిలాగే.
మొదలు పెట్టండి.
పండిత రామకృష్ణ, ఈ దృశ్యాన్ని చూస్తుంటే మహారాజులాగే నాకు కూడా ఒకటి చెయ్యాలనిపిస్తోంది.
ఏంటిది
అద్భుతం.
మంత్రివర్య, మీరు సెలవులో ఉండాలి కదా, ఇక్కడెందుకున్నారు?
నేను ఇప్పటికీ సెలవులోనే ఉన్నాను, కానీ ఏం చేయను, రాజ్యాన్ని సెలవుకి వెళ్ళనివ్వలేం కదా. పండిత రామకృష్ణ, నేను మన మహారాజు అలాగే రాజ్యం గురించి ఎప్పుడూ బెంగపడుతూనే ఉంటాను. అన్నట్టు మీతో ఒక విషయం చెప్పాలి. ఆ యోధుడు అలాగే మహారాజు గురించి మీరేం ఉపాయం ఆలోచించారు?
మహారాజు ఇప్పుడు శాంతంగా ఉన్నారు మంత్రివర్య, కానీ ఈ శాంతి శాశ్వతం కాదు. క్రోధ తుఫాను ఎప్పుడైనా రావచ్చు. ఇక ఇప్పుడు దీనికి నా దగ్గర ఒకటే పరిష్కారం ఉంది.
ఏంటది?
యోధుడు పంచవృషను ఏదో ఒక విధంగా క్రోధానికి ఆవేశానికి గురిచేయాలి. దాంతో తను తన ధైర్యాన్ని కోల్పోతాడు. ఇక దాని లాభం మొత్తం మహారాజుకి కలగాలి. ప్రణామాలు పంచవృష మహాశయ.
ప్రణామాలు.
ఆ విషయం ఏంటంటే, నేను మీకు గుర్తు చేయడానికి వచ్చాను. మీరు ఎదుర్కోబోయేది మహారాజు కృష్ణదేవరాయుల్ని. మహారాజు శూరవీరుడు, అజేయుడు, ఆయన శౌర్య కథలు విజయనగరంలో అణువణువులోనూ లీనమైపోయాయి. ఇక అలాంటప్పుడు మీరు ఆయన ముందు నిలదొక్కుకోవడం కొంచెం కష్టమే కాదు, అసాధ్యం కూడా అవుతుంది.
పండిత రామకృష్ణ గారు, మహారాజు నా చేతిలో పరాజితుడవడం తప్పదు.
చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు విజయనగర సింహాసనం కూడా నా కోసం ఎదురుచూస్తోంది. <laughs>
ఇక అలా జరగగానే మీరు నన్ను మీ ముఖ్య సలహాదారుడిగా నియమించుకుంటారు కదూ?
అవును,
నాకు కాబోయే మహారాజా, మీకు కాబోయే ముఖ్య సలహాదారుణ్ణైనందుకు నేను మీకు ఉచిత సలహా ఇవ్వడానికి ఇక్కడికొచ్చాను.
నేను నా శత్రువు మొదటిసారికి పరాజితుణ్ణి చెయ్యాలనుకుంటున్నాను. అయితే చెప్పండి, ఆయన దగ్గరంత పెద్ద శక్తి ఏముంది?
క్రోధం. మహారాజుకి క్రోధం వచ్చినప్పుడు ఆయన తన శత్రువుని సర్వనాశనం చేసేస్తాడు.
క్రోధమా?
అవును. ఇక నాకు భయంగా ఉంది, మీలో అసలు క్రోధం తేజస్సు ఎక్కడుంది అని. మీరు శాంతి అనే కాల్పనిక అశ్వం మీద ప్రయాణిస్తున్నారు.
నేను కేవలం బయట నుంచే శాంతంగా ఉన్నాను. లోపల నా క్రోధ జ్వాల రగులుతోంది. అది లావాలా మారి పేలడానికి ఆతృత పడుతోంది.
ఆతృతపడ్డం మంచిదే, ఆతృతపడ్డం మంచిదే. ఎందుకంటే మహారాజు యుద్ధ సమయంలో ఎలా దూకుతారంటే అడవిలో పులి కూడా భయపడిపోతుంది.
ఆయన దూకితే నేను గర్జిస్తాను, గర్జిస్తాను. నా దాడితో విజయనగర నేల చీలిపోతుంది. ఇక కృష్ణదేవరాయలు నా పాదాల దగ్గరుంటాడు. రేపు వ్యాయామశాలలో కలుసుకుందాం కృష్ణదేవరాయ.
అవునవును, అలాగే.
మహారాజా, ఈ కవచాలన్నీ మీరు దేనికోసం వేసుకుంటున్నారు?
ఆ యోధుడి దాడి నుంచి మమ్మల్ని మేము రక్షించుకోవడానికి.
రక్షణ కోసమా? మీకు మీ విజయం మీద నమ్మకం లేదా?
ఉద్దండ బాలక, మాకు కాకుండా ఇంకెవరికి విజయం దక్కనే దక్కదు.
పెద్ద మహారాణి గారు, రాజ్యం ఇంకా మహారాజు క్షేమం కోసం మీరు ఒక అతి ముఖ్యమైన పని చేయాల్సి ఉంటుంది.
పండిత రామకృష్ణ, నేను ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. మీరు చెప్పండి చాలు.
పెద్ద మహారాణి గారు, ఈ స్ఫటికమాల మీరు మహారాజు మెడలో వెయ్యాల్సి ఉంటుంది. దీని ప్రభావం వల్ల ఆయన చిత్తశాంతితో ఉంటారు. కానీ ఈ ప్రయత్నం మీరెప్పుడూ చేయాలంటే మహారాజు శాంతంగా ఉన్నప్పుడే.
అలాగే పండిత రామకృష్ణ, నేను అలాగే చేస్తాను. నేను అలాగే చేస్తాను. పదండి.
రండి మహారాణి చిన్నాదేవి. మీ కళ్ళలో మాకు ఒక ప్రశ్న కనిపిస్తుంది మహారాణి చిన్నాదేవి. దాన్ని మీరు కళ్ళ వరకు అంకితం చేయాలనుకుంటున్నారా?
లేదు మహారాజా, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను, కానీ ఏకాంతంలో.
పండిత రామకృష్ణ గారు, మీరు నన్ను బయటికి ఎందుకు తీసుకొచ్చారు?
ఎందుకంటే చూడు, నువ్వు మహారాజు దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నావు కదా, అయితే ఇది కూడా నేర్చుకో. మహారాజు ఇంకా మహారాణి ఏకాంతంలో ఉన్నప్పుడు అప్పుడు అక్కడ ఎవ్వరూ ఉండడానికి వీల్లేదు.
మీరు కూడానా?
నేను కూడా ఉండకూడదు.
మహారాజా, కొంచెం ఇప్పుడిక మీరు పూర్తిగా తయారయ్యారు.
కానీ ఇదేంటి మహారాణి చిన్నాదేవి?
ఇది మీకు విజయహారం మహారాజా.
విజయహారమా? కానీ యుద్ధం ఇంకా ముగిసిపోలేదు కదా.
మహారాజా, దాని పరిణామం గురించి నాకు పూర్తిగా నమ్మకముంది. గెలుపు మీదే అవుతుంది. అందుకనే నేను ఈ విజయహారాన్ని ముందే మీ మెడలో వేశాను.
విజయనగర వాసులారా, తమరి మహారాజు ఇంతవరకు రాలేదు. ఎక్కడ యోధుడు పంచవృక్ష భయం ఉంటుందో అక్కడికి రావడానికి ఎవరూ సాహసం చేయలేరు.
విజయనగర నరేషుడు తుల్యవంశ శిరోమణి మహారాజాదిరాజా కృష్ణదేవరాయలు వేంచేస్తున్నారు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
క్షమించండి మహారాజా, కానీ నా అభిప్రాయం అయితే యుద్ధం మొదలు పెట్టడానికి ముందు మీరు విజయ తిలకాన్ని దిద్దుకోవడం మంచిది. అది కూడా ఈ బాలుడు సోముతో. ఎందుకంటే ప్రతి బాలుడిలో ఈశ్వరుడు నివాసముంటాడు. విజయాన్ని కాంక్షిస్తూ బాలుడు సోము స్వయంగా మీకు తిలకం దిద్దుతాడు.
నిజం చెప్పాడు మహారాజా.
రా బాలక, తిలకం దిద్దు.
ఏమైంది మహారాజా? వ్యాయామశాలకు వచ్చి ఎందుకు ఆగిపోయారు? మహారాజుకి యుద్ధానికి ముందే వెనక్కి తప్పుకోవాలన్న ఆలోచన ఉన్నట్టుంది.
మహారాజా, తిలకమైనా దిద్దించుకోండి.
రా బాలక, త్వరగా తిలకం దిద్దు.
నాకు తెలీదు, నేనెప్పుడూ ఎవరికీ తిలకం దిద్దలేదు.
ఏం పర్వాలేదు, నీకు నేను నేర్పిస్తాను. నువ్వు అదృష్టవంతుడివి, అందుకే అందరికంటే ముందు మహారాజుకి తిలకం దిద్దుతున్నావు. పద వెళ్దాం.
రా, త్వరగా రా.
మహారాజు ఈ తిలకం ఈ క్రోధ రూపంలోని బాలుడి తరపున తన పరాజయం వైపు, అలాగే మహారాజు విజయం వైపు మొదటి అడుగు. ఇక రెండవ అడుగు నేను పూర్తి చేస్తాను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మహారాజా!
రామకృష్ణ పండితుడా, మీరెందుకు ఇలా చేశారు?
పండిత రామకృష్ణ, ఈ దుస్సాహసానికి మీకు శిక్ష పడాల్సిందే.
ఈశ్వరా!
క్షమించండి మహారాజా. మహారాజా,
పండిత రామకృష్ణ, మహారాజుని కాపాడుతున్నావా? ఇక నువ్వే స్వయంగా శిక్షను అనుభవించు.
విజయనగర వాసులారా, మీ మహారాజు యుద్ధం చేయకుండానే తన పరాజయాన్ని అంగీకరించాడు. అందుకే నాతో తలపడ్డానికి బదులుగా ఆ బలహీన పండితుడు వెంటపడుతున్నారు. <laughs> ఈ రోజు నుంచి నేనే మీకు మహారాజుని.
అసంభవం!
చాలు మహారాజా, చాలు. మహారాజా, మీరు నన్ను క్షమించండి. మీ ఒక్క దాడే నాలోని భ్రమలన్నింటినీ తొలగించింది. నేను నా పరాజయాన్ని అంగీకరిస్తున్నాను మహారాజా.
శ్రీకృష్ణదేవరాయ మహారాజులకి, శ్రీకృష్ణదేవరాయ మహారాజులకి, శ్రీకృష్ణదేవరాయ మహారాజులకి.
లేవండి. ఇక పండిత రామకృష్ణ, తమరి శిక్ష ఇంకా మిగిలే ఉంది.
ఏమిటి?
రామా, మహారాజు ఎంత ఆవేశంతో మన వైపు వస్తున్నాడో. ఇదే మన అంతమని నాకు అనిపిస్తోంది.
మహారాజా క్షమించండి.
మహారాజా, పండిత రామకృష్ణ గారికి మీరంటే ఏమాత్రం భయం లేదు.
మాకు తెలుసు, మాకు తెలుసు, పండిత రామకృష్ణకు మేమంటే ఏమాత్రం భయం లేదు. అయినా ఉండక్కర్లేదు కూడా. ఎందుకంటే ఒక మిత్రుడు తన మిత్రుడికి భయపడాల్సినటువంటి అవసరం ఏముందని. పండిత రామకృష్ణకు మా గురించి చాలా బాగా తెలుసు. మా సుగుణాలు, మాలోని అవగుణాలు చాలా బాగా తెలుసు. అంతేనా పండిత రామకృష్ణ? తెలుసు కదా?
తెలుసు మహారాజా.
ధన్యవాదాలు.
పండిత రామకృష్ణ, ఈ సింహాసనం మా జీవితంలోకి వచ్చిన తరువాత ఏమేం సంఘటనలు జరిగాయి విజయనగరంలో, మా వ్యక్తిగత జీవితంలో? ఇది వచ్చిన తరువాత మేము లోభం, కామం, క్రోధాన్ని ప్రత్యక్ష రూపంలో మా జీవితంలో చూడగలిగాము. కానీ మిగతా మూడు అవగుణాలు మా జీవితంలోకి ఎప్పుడు ప్రవేశిస్తాయో మాకు అర్థం కావడం లేదు. మీరు మాకు మిత్రులు. మా కోరిక ఏంటంటే మీరు మాకు ఈ సింహాసనం గురించి వివరించాలి. చెప్పండి పండిత రామకృష్ణ, అవి మా లోపలికి ఎప్పుడు ప్రవేశించాయి?
మహారాజా, ఈ సంఘటనల ప్రారంభం ఎప్పుడు మొదలైందంటే ఉజ్జయిని సంగ్రహాలయంలో తెరవెనక ఉన్న వస్తువు మీద మీలో ఆకర్షణ జాగృతమైనప్పుడు అయింది. అప్పుడు మీ లోపలికి ఆ అవగుణాల లక్షణాలు మెల్లమెల్లగా రావడం మొదలైంది. కానీ ఆ 6 అవగుణాలు పూర్తి రూపంలో ఏ సమయంలో మీ లోపలికి ప్రవేశించాయంటే ఆ రోజు మీరు సింహాసనాన్ని దర్శించుకున్నప్పుడు. మహారాజా, నాకేమనిపిస్తుందంటే మనం...
మనం ఈ సింహాసనాన్ని నిమజ్జనం చేయడం మంచిది.
అవును మహారాజా.
అవును పండిత రామకృష్ణ, అది ఉత్తమమే కాదు, ఉచితం కూడా, అలాగే అనివార్యం కూడా. మాకర్థమైపోయింది పండిత రామకృష్ణ. ఈ సింహాసనాన్ని నిమజ్జనం చేసిన తరువాతే మాకు సంపూర్ణంగా ఈ అవగుణాల నుంచి విముక్తి లభిస్తుంది.
పండిత రామకృష్ణ.
మహారాజా,
జీవితంలో ఒక్క మిత్రుడున్నా సరిపోతుంది, కానీ తను మీలాగే ఉండాలి. ధన్యవాదాలు.
మీకు మిత్రుణ్ణయ్యే సౌభాగ్యం అన్ని జన్మల్లోనూ దక్కాలి. ఈశ్వరుణ్ణి ఇదే కోరుకుంటున్నాను.
వస్తాను, రేపు దర్బారులో కలుసుకుందాం.
మీ ఆజ్ఞ మహారాజా.
రామా, దర్బారులో కూడా మిత్రులకు ఆలస్యంగా వచ్చే అనుమతి లేదు, అందుకే.
లేదు లేదు మహారాజా, నేను రేపు దర్బార్కి సమయం ప్రకారమే హాజరయ్యి ఉంటాను. ఈరోజు తమరు లడ్డూల రుచి ఇంకా ఎక్కువగా రుచిగా అనిపిస్తున్నాయి.
పండిత రామకృష్ణ గారు, నా లడ్డూల రుచి ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. ఆ కారణంతోనే నా లడ్డూల రుచి కూడా ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఆ కారణంతోనే నేను ఎంతో శ్రద్ధగా ప్రత్యేకంగా తయారు చేస్తున్నాను.
మీరు చెప్పింది నిజమే మహాశయ. మనుషుల మానసిక స్థితి చాలా ప్రబలమైంది. అనుకూలంగా ఉంటే అన్నీ బాగున్నట్టుగా అనిపిస్తుంది. అదేంటంటే ఈరోజు మా అమ్మ తెనాలి గ్రామం నుంచి తిరిగి వస్తుంది. అందుకే మనసు చాలా సంతోషంగా ఉంది. అలాగే అమ్మకు లడ్డూలంటే చాలా ఇష్టం. దయచేసి 2 సేర్లు కట్టివ్వండి.
అలాగే పండిత రామకృష్ణ గారు.
ఆభాసంతరాభాసక సమరస సర్వాత్మనా బోధక.
అరే, ఇది నేను అనువాదం చేసిన గ్రంథం. దీన్నెవరు చదువుతున్నారు?